హాయ్ ఫ్రెండ్స్, ఇది మా పాలల్లో మేగడ. కొద్ది రోజులు ఒక టెన్ డేస్ అలాగా డైలీ పెరుగులో మేగడ తీసి పక్కన పెట్టి పది రోజుల తర్వాత మిక్సీ పట్టాను. దాంట్లో ఎంత న్యాచురల్గా స్వచ్ఛంగా వెన్న వస్తుందో చూడండి. వెన్న నుంచి నెయ్యి ఎలా తయారు చేయాలో కూడా చూపిస్తా.
ఆ తరువాత రెండు రోజులు మనిషి
చూడండి ఎంత న్యాచురల్గా వస్తుందో.
ఒక రోజు కూరగాయల బండి, మరో రోజు పుస్తకాల బండి, మరో రోజు బండి. ఒక్కసారిగా ఇండియన్ కుటుంబం యేసు ప్రభు బోధనలో మునిగి ఆయన అపోస్తులైనటువంటి పన్నెండు మంది యొక్క మాటలను బట్టి
ఒక్కసారి ఒక్కసారి కడిగి క్లీన్ చేసుకున్నామండి ఇది. మళ్ళీ సెకండ్ టైం కూడా క్లీన్ చేసుకుందాం.
ఆమె ఫిలిప్పు వాళ్ళ వీధులలో
చూడండి వెన్న ఎంత న్యా ఎంత న్యాచురల్గా వస్తుందో. ఇలా తీస్తుంటే చాలా ఆనందంగా కూడా ఉంటుంది. ఫస్ట్ మిక్సీకి వేసేది మళ్ళీ సెకండ్ టైం క్లీన్ చేసుకుందామండి. ఫస్ట్ మిక్సీకి వేసి వెన్న మిక్సీకి వేసేది మేగడంతా మిక్సీకి వేస్తాం కదా, అది వీడియో తీయలేదు, ఈసారి ఫస్ట్ నుంచి తీసి పెడతాను. రెండుసార్లు ఇలా నీట్గా కడుక్కొని తర్వాత వెన్నని మనం నెయ్యి నెయ్యిగా తయారు చేసుకోవడమే. అది కూడా నేను చూపిస్తాను. క్లీన్ చేసేటప్పుడు వెన్నని నీట్గా వాటర్లో తీసేటప్పుడు ఆ వాటర్ అంతా శుభ్రంగా తీసుకొని వేరే వాటర్లో కడిగేటప్పుడు కూడా నీట్గా చేసుకోవాలండి. చాలామందికి తెలియక అంతవరకు ఇట్లా ఇలా తీసేసేసి అలా దేవేస్తూ ఉంటారు, కానీ అలా కాదు. చూడండి వాటర్ ఎలా వస్తున్నాయో. ఆ వాటర్ అంతా తీసేసుకొని నీట్గా శుభ్రంగా కడుక్కుంటేనే మనకి నెయ్యి శాతం బాగా వస్తుంది. చూడండి పది రోజుల పాలపైన మేగడ మనకి ఇప్పుడు మంచిగా వెన్న తయారయ్యింది. దీన్ని ఇప్పుడు నెయ్యి నెయ్యిగా చేసుకుందాం.
ఆత్మను రక్షించాడు.
నెయ్యి తయారు చేసుకోవడానికి వెన్న గ్యాస్ పై పెట్టాను.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
చూడండి
దేవుడు దర్శిస్తే
ఎలా మెల్ట్ అవుతుందో చూడండి.
నీ కొడుకు కానీ, కూతురు కానీ, భర్త కానీ, భార్య కానీ, తల్లి కానీ, తండ్రి కానీ, అన్న కానీ, తమ్ముడు కానీ, నా తండ్రి దర్శిస్తే ఎంతసేపు ఎలాంటి కఠిన హృదయాలు కూడా అలాగ మారిపోతాయి యేసు నామములో. హల్లెలూయా.
చూడండి అంతా మనం బాగా గట్టిగా తయారు చేసుకున్నాం కదా, అంతా మెల్ట్ అయిపోయి నీట్గా వెన్న వెన్న కాస్త నెయ్యి అయిపోతుంది. జస్ట్ కొంచెం గళ్ళుప్పు వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అంటే చప్పగా ఉంటుంది కదా, చప్పగా ఉండకుండా గళ్ళుప్పు వేసుకోవడం వల్ల కొంచెం టేస్ట్గా ఉంటుంది.
ఇశ్రాయేలు సర్వ సమాజం ఎదుట సాగిలపడ్డాడు.
అండి ఏ అంటే ఏ కలర్లో నుంచి ఏ కలర్కి వచ్చిందో ఇంకా కొంచెం
ఇది దేవుని నియామకం.
కొంచెం రెడ్డిష్గా వస్తే అయిపోయినట్టే, మనకు న్యాచురల్గా నెయ్యి తయారైపోయినట్టే. మా నాన్నమ్మల కాలం నుంచి కూడా నెయ్యి కాగేటప్పుడు కొంచెం కల్లుప్పు తమలపాకులు వేయడం నేను చూసా, కాబట్టి నేను కూడా అలానే చేస్తున్నా.
దేవుడు నాకు అప్పగించిన బాధ్యత ఇది, దేవుని నియామకం.
అంటే మంచిగా ఉంటుంది.
ఇది దేవుని నిర్ణయంగా మీరు గౌరవిస్తే మీకు మంచిది.
చాలామంది మెంతులు కొంచెం మెంతులు వేసుకుంటారు, మునగాకు వేసుకుంటారు,
మాట్లాడితే ఒప్పుకుంటారా?
ఎవరెవరి టేస్ట్ని బట్టి అలాగా. నేనైతే మా నాన్నమ్మ మేము చిన్నప్పుడు తమలపాకులు వేసే కాసేది.
చేత పట్టుకొని వాడు దున్నుతుండాలి.
మీకు వీడియోలో వాసన తెలియదు కానీ మంచి వాసన అయితే వస్తుంది.
ఆయన ఏమన్నా ఊళ్ళో ఉన్నాడా ఎలీషా? పొలంలో ఉన్నాడు.
చూడండి, వేస్ట్ కూడా ఏం లేదు, నీట్గా అలా చేసుకోవడం వల్ల.
ఎంక్వైరీ చేసుకున్నాడు.
బయట మనకి ఇంత న్యాచురల్గా అయితే రాదు కదా.
పొలం దగ్గర కల్లా వెతుక్కొని
మనకి నెయ్యి రెడీ అయిపోయిందండి.
మీదకి వచ్చింది దుప్పటి.
చూడండి ఎంత రెడ్డిష్గా.
ఎవరు? ఏలీయా. అలాగున్న ఏర్పాటు దేవునిదైతే
కొంచెం ఆరాలి, ఆరిన తర్వాత చూపిస్తారు ఫైనల్ రిజల్ట్. మంచి స్మెల్ అయితే మంచిగా వస్తుందండి. కారపళ్ళు పచ్చళ్ళు వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది.
విధేయత చూపాలి.
మన ఇంట్లోదే కాబట్టి పది రోజులకి
కూడా అంటే దుప్పటి మీద ఇస్తున్న నాయకత్వాన్ని విధేయత చూపాలి.
పాలపైన మేగడ, పెరుగు పైన మేగడ అంతా పక్కన పెట్టేసేసి పది రోజుల తర్వాత వేసుకున్నాను.
మీద చేతులు ఉంచుట అంటే ఏంటో తెలుసా?
ఇదిగో చూడండి,
తల మీద చేతులు ఉంచుట అంటే తలంపుల మీద చేతులు ఉంచుట అని అర్థం.
ఫైనల్గా నెయ్యి చూడండి, ఫైనల్ లుక్.
యెహోవా జీవముతోడు నీ జీవముతోడు
మేగడ నుంచి వెన్న, వెన్న నుంచి న్యాచురల్ నెయ్యి. బయట అయితే మనకి ఇలా ఉండదు,
బేతేలు అయిపోయింది. మూడు చోట్ల అదే మాట.
హోమ్ మేడ్
చివరికి దేవుడు ఏమన్నాడు?
నెయ్యి.
అక్కడ నుంచి నన్ను యోర్దాను
thank you friends. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ నొక్కండి. Thank you.